స్వామీజీల జోలికి ఎవరి జోలికి వచ్చినా సరే మేము అడ్డంగా నిలబడతాం, మరి తేడా వస్తే. సో ఇక్కడ చిన్న జీయర్ స్వామి వారి టాపిక్ వస్తే చిన్న జీయర్ స్వామి ఎందుకు తాకరు? ఆలయాల్లోకి రానివ్వకపోతే ఎస్, మన సమాజాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఎవడో విదేశీ ఊరకుక్కలు వచ్చి మన బాగు చేస్తామంటే వాడికి బానిసత్వం చేయాల్సిన కర్మ మనకు లేదు Ravan. And I seriously pity on you because నీకు శత్రువుకు కూడా స్థానం ఇచ్చేదే సనాతన ధర్మం. ఒక చర్చి పాస్టర్ అడిగినట్టు నేను సేవ చేస్తాను, నా మతంలోకి మారతావా అనే దిగజారుడు వ్యాఖ్యలు వీళ్ళు ఎవరు చేయట్లేదే. ఒక ధర్మం మీద కక్షతోటో లేదంటే ఒక వ్యక్తి మీద ద్వేషంతోటో నోటికొచ్చింది మాట్లాడదు. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ప్రతి మేధావి ముసుగులో ఉన్న డాష్ గాడు కూడా హిందూ సంఘాల గురించి, హిందూ స్వామీజీల గురించి, హిందూ ఆచార వ్యవహారాల గురించి విషం కక్కటమే పనిగా బతుకుతూ ఉన్నారు. రీసెంట్గా జరిగిన ఒక ఛానల్ ఇంటర్వ్యూలో విజయ్ సాధు అనే అనే జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇస్తూ raavan అనే వ్యక్తి, అంటే prashna raavan అతను బాగా పాపులర్, మీ అందరికీ తెలిసిందే. ఈ raavan అనే వ్యక్తి చాలా ఎక్స్ట్రాలు మాట్లాడేశాడు చిన్నజీయర్ స్వామి గురించి. ఈ raavan పట్ల నాకెందుకు అంత తీవ్రమైన వ్యతిరేకత ఎప్పుడు లేదు. కారణం ఏంటంటే ఇతను పొలిటికల్ గా మాత్రమే వెళ్తున్నాడు తప్ప హిందుత్వాన్ని ఎప్పుడు నేరుగా టార్గెట్ చేయలే. కానీ ఫస్ట్ టైం అతను హిందుత్వాన్ని టార్గెట్ చేస్తూ చిన్నజీయర్ స్వామి వారి గురించి చాలా అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడాడు. మేము ఎప్పుడు చెప్తుంటాం, స్వామీజీల జోలికి ఎవరి జోలికి వచ్చినా సరే మేము అడ్డంగా నిలబడతాం, మరీ తేడా వస్తే వాళ్ళని అడ్డంగా నరకడానికి కూడా రెడీగా ఉంటాం. స్వామివారికి భౌతికంగా ఏదైనా కష్టం కలిగించాలని ఎవరైనా ట్రై చేస్తే, ఏ స్వామీజీకైనా సరే. అలాంటిది ఇప్పుడు చిన్నజీయర్ స్వామి మీద నోటికి వచ్చిందల్లా పేలాడు. మరి ఆ మాటలకి కౌంటర్ ఖచ్చితంగా ఇవ్వాలి కదా మనం. సో అసలు ఈ raavan ఏం మాట్లాడాడు అనేది చూద్దాం రండి. నిజానికి ఇది raavan యొక్క భావన మాత్రమే కాదు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, నాస్తిక ముసుగులో ఉన్న క్రిప్టోస్, ఈ raavan అలియాస్ జోసెఫ్ ఎవరైతే ఉన్నాడో, ఇలాంటి అలియాస్లు చాలా మంది ఉన్నారు. అటువంటి అలియాస్ గాళ్ళు అందరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి గలీజ్ మాటలకి, అలియాస్ గాళ్ళ మాటలకి కౌంటర్ ఇద్దాం మనం.
ఎందుకు మమ్మల్ని మీ చిన్న జీయర్ స్వామి ముట్టుకోడు? ఎందుకు ముట్టుకోడు? చిన్న జీయర్ స్వామిని వెళ్ళి తాగడానికి ట్రై చేయి, నువ్వు ట్రై చేయి, దగ్గరకు కూడా రానాడు చిన్న జీయర్ స్వామి.
ఉమ్. రాధా మనోహర్ దాస్ టచ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నా పక్కెళ్ళిపోయినటువంటి వీడియో చూశాను నేను.
చిన్నజీయర్
ఉమ్.
రాధా మనోహర్ దాస్ కాదు, ఎవరికైనా సరే ఇట్లా వదులుతాడు. కులం కులం కులంలో బ్రతుకుతూను కులం అనే మలం అనేది మెదళ్లలోకి ఎక్కించుకున్న వ్యక్తులు వీళ్ళు. ఆ మతంలో ఉన్న జాడ్యం అది. దాన్ని పక్కకి నెట్టకుండా నువ్వు హిందూ దేవాలయాలను తీసుకొని దళిత వాడల్లో పెడితే, I'm completing this point. First ఏంటంటే మీరు ఇక్కడ దాకా రాక్కర్లేదురా బాబు, మా గుళ్ళు మీ దగ్గరికి తెచ్చేసామని చెప్పి దళిత ప్రీస్టులను పెడతారా? ఏ బాపనోడు రాడా అక్కడికి? దళిత వాడల్లో బాపనోడు రాడా? ఎందుకు రాడు?
ఐదు వేల గుళ్ళు కడుతున్నావుగా, పొద్దున్నే వచ్చి దళిత వాడల్లో ఉండే వాళ్ళ దగ్గర మంచినీళ్ళు తీసుకొని దేవుడికి అన్నీ చేయమని చెప్పు, సపర్యాలు పూజలు చేయమని చెప్పు. బ్రాహ్మణ్ ఎందుకు రాడు? అడ్డంగా ఏమన్నా పుట్టాడాడు? అడ్డంగా ఏమన్నా పుట్టాడా? ఏ దళితులేమో కాళ్ళ దగ్గర పుట్టారు, బ్రాహ్మణ్యేమో ఏమన్నా అడ్డంగా ఏమన్నా పుట్టాడా? ఎందుకు రారు? Understand the propaganda Vijay. ఇది మతాన్ని వ్యాప్తి చెందించడం లేకపోతే ఈ కన్వర్జన్స్ని ఆపటం అనేది కుల వ్యవస్థని నువ్వు తగ్గిస్తే, ఏ నీకంత ధైర్యం ఉంటే ఐదు వేల గుళ్ళు కడుతున్నావుగా, ఐదు వేల గుళ్ళో ఉండి ఐదు వేల పూజారులు కడుతున్నావుగా, ఐదు వేల మంది పూజారులను అక్కడ రిక్రూట్ చేసి ఆ పూజారుల్ని అక్కడ ఉండే దళిత వాడల్లో ఉండే మాల పిల్లలకో మాదిగ పిల్లలకో మీరు ఇచ్చి పెళ్లి చేయండి.
బాగుంది అబ్బాయి, బాగానే మాట్లాడావు. ఎందుకంటే బాగా మాట్లాడటమే ఇన్ఫాక్ట్ మీ స్టైల్. అబద్ధం చెప్పినా కూడా చాలా అందంగా చెప్తారు. ఇక్కడ చిన్న జీయర్ స్వామి వారి టాపిక్ ఫస్ట్ మాట్లాడుకుందాం, ఆ తర్వాత దళిత వాడల్లో ఉండే వాళ్ళని పెళ్లి చేసుకోవటం వీటి గురించి మాట్లాడదాం. ఓకే, సో ఇక్కడ చిన్న జీయర్ స్వామి వారి టాపిక్ వస్తే చిన్న జీయర్ స్వామి ఎందుకు తాకరు, కుల వివక్ష, కులం మలం, ఒక్క బొచ్చు అని చెప్పి చాలా మాటలు మాట్లాడావు. నిజానికి చిన్న జీయర్ స్వామి ఒకవేళ ఒక కులాన్నో లేకపోతే ఒక కుటుంబాన్నో ఒక జాతినో వీళ్ళ నేను తాకను, నన్ను వీళ్ళు తాకటానికి వీల్లేదు అంటే ఖచ్చితంగా అది కుల వివక్షే. కానీ ఇక్కడ కుల వివక్ష కంటే కూడా అది ఆయన వ్యక్తిగత చాయిస్. అది నీకు ఎందుకు అర్థం అవట్లా? ఎందుకంటే స్వామివారు వాళ్ళని మాత్రమే కాదు ఎవరిని తాకరు. వారి అంతేవాసిగా వారికి సపర్యలు చేయటానికి ఉన్న ఏకాంగిని తప్ప ఎవరిని తాకరు. ఒక బ్రాహ్మణులు వచ్చేసి, బ్రాహ్మణ పండితులు వచ్చేసి మనం మనం వాళ్ళకు ఒకటే కులం కదా జీయర్ గారు ముట్టుకుంటారా అని అడిగితే, ఆ రండిరా బాబు మీరు మనోళ్లే అని ఆయన ఎప్పుడైనా భుజాల మీద చేతులు వేసుకుంటే నువ్వు తప్పు పట్టు. కానీ స్వామివారు ఎప్పుడు ఆ పని చేయలేదు. సాటి కులస్తులు కాదు, మహామహా పెద్దవాళ్ళైనా రాష్ట్రపతి ప్రధానమంత్రులైనా సరే వారు ఆయన విధానంలోనే ఉంటారు. కావాలంటే వీడియోస్ చూడు, చూస్తున్నావు కదా, పద్మభూషణ్ అవార్డు తీసుకునేటప్పుడు రాష్ట్రపతి గారు రాష్ట్రపతి గారికి కనీసం వేళ్ళు కూడా తాకకుండా ఆయన అవార్డు తీసుకున్నారు. ఇది రాష్ట్రపతి గారి పట్ల మళ్ళీ వివక్ష అని మాట్లాడతారు కొంతమంది. కాదు, ఇది ఆయన స్వధర్మము. ఆయన ఎవరిని తాకకూడదు అనేది ఆయన పెట్టుకున్న నియమం. ఆ నియమాన్ని కాదనే హక్కు నీకు నాకు ఎవరికి లేదు భూమి మీద. అలాగే ప్రధానమంత్రి గారిని కూడా చూడు, ప్రధానమంత్రి గారిని ఆయన కలిసిన సందర్భంలో, ప్రధానమంత్రి గారు ఆశ్రమానికి వచ్చిన సందర్భంలో కూడా స్వామివారు తన నియమాల్ని, తన ప్రోటోకాల్స్ ని ఎక్కడా తప్పలేదు. ప్రధానమంత్రి గారిని అయ్యో ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి మన దగ్గరికి వచ్చారు కదా అని వాటేసుకున్నది లేదు. ఆయన ఒక సామాన్యుడు తన వద్దకు వెళితే ఏ విధంగా అయితే తనకి ఆ సామాన్యుడికి దూరాన్ని మెయింటైన్ చేస్తారు, ప్రధానమంత్రి వచ్చినా కూడా ఆ దూరాన్ని అలాగే మెయింటైన్ చేశారు. ఎందుకు అంటే అది ఆయన ఇండివిజువల్ చాయిస్, ఇంకా చెప్పాలంటే పర్సనల్ చాయిస్. దీన్ని నువ్వేమంటున్నావు? అంటరానితనం అని చెప్పేసి అంటున్నావు, అన్టచబిలిటీ అని మాట్లాడుతున్నావు. నిజానికి ఇది అన్టచబిలిటీ కాదు, avoidance. And it is my personal choice and it is of course Swami's personal choice. ఆయన ఎవరిని తాకొచ్చు, ఎవరిని తాకకూడదు, ఆయన్ని ఎవరు తాకాలి, ఎవరు ఎవరిని తాకకూడదు అనేది ఆయన ఇష్టాన్ని బేస్ చేసుకుంది. ఆయన దగ్గరికి వెళ్ళే మాలాంటి భక్తులు ఎవ్వరం కూడా మేము ఏ రోజు అనుకోవట్లా స్వామి ఇంటి మమ్మల్ని తాకట్లేదు అని మేము అనుకోవట్లా.
ఎందుకంటే స్వామివారి ధర్మం అది. స్వామివారి ధర్మాన్ని గౌరవించటం, స్వామివారి యొక్క విశ్వాసానికి తగ్గట్టుగా ప్రవర్తించటమే మా భక్తిలో మొట్టమొదట మేము ఆయనకి చూపించే విధేయత. అండ్ అటువంటి విధేయతను చూపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం. అండ్ ఎస్, నీకు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్టచబిలిటీకి అవాయిడెన్స్ కి మధ్య ఉన్న చిన్న వ్యత్యాసం తెలియాలి. ఒక్కసారి చూడు, difference between avoidance and untouchability చూస్తున్నావు కదా. ఆస్పెక్ట్ మియర్ అవాయిడెన్స్, రెండోది సిస్టమాటిక్ అన్టచబిలిటీ. దీనికి బేసిస్ ఏంటి అంటే personal choice, hygiene or discomfort with a specific individual ఒకటి. మరి అన్టచబిలిటీ అంటే ఏంటి? Birth into a particular caste regardless of individual character or hygiene. నిజానికి అన్టచబిలిటీ అంటే ఏం చెప్తున్నారు? ఒక జాతి యొక్క లేదంటే ఒక వ్యక్తి పట్ల, అతని హైజీన్ పట్ల ఏదన్నా అభిప్రాయం కలిగి ఉండి నేను ఇతన్ని ముట్టుకోను లేకపోతే ఇతని జాతిని ముట్టుకోను అని మాట్లాడుతుంటే, ఒక వ్యక్తి పట్ల వివక్షత చూపిస్తుంటే దాన్ని అన్టచబిలిటీ అనొచ్చు. కానీ when it comes to personal choice, maybe నాకు నచ్చకపోవచ్చు కొన్ని, అది అవాయిడెన్స్. నాకు నచ్చదు. ఒక వ్యక్తి బురదలో పొర్లి వచ్చాడు, అన్న నన్ను కౌగిలించుకుంటా అన్నాడు, వద్దు తమ్ముడు స్నానం చేసి వచ్చాక కౌగిలించుకుంటా అంట, లేదంటే అసలు నేను కౌగిలించుకోను అంట. అది నా చాయిస్. ఏ ఈ దేశంలో అందరికీ ఉండే వ్యక్తిగత స్వేచ్ఛ నాకుండదా? ఈ రోజున బస్సుల్లో లేకపోతే రైల్లో ఎవరినైనా ఎవరైనా తాకొచ్చు అని పెడితే ఒక స్త్రీని ఎవడైనా ఒక చోట తాకుతాడు, తాకితే అయ్యో ఈ దేశంలో ఇతను నన్ను తాకొద్దు అంటే అది బహుశా వివక్ష అనుకుంటారేమోనని ఆ స్త్రీ మౌనంగా అతని టచ్ ని భరించాలా? అయినా ఈ రోజు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చెప్పి పిల్లలకు కూడా నేర్పిస్తా ఉన్నారు కదా. అలాగే స్వామివారికి ఆయనకి ఒక సంప్రదాయం పెట్టుకున్నప్పుడు, ఆయనకి ఒక బౌండరీ పెట్టుకున్నప్పుడు ఆ బౌండరీలోకి ఇది దాటి కొంతమంది దగ్గరకు రాకూడదు అనుకున్నారు. దానికి నచ్చిన వాళ్ళు, దానికి ఇష్టపడ్డ వాళ్ళు ఆయన భక్తులుగా మారుతున్నారు, ఆయన దగ్గరికి వెళుతున్నారు. నువ్వు ఆయన భక్తుడు కాదుగా, నీలాంటి వాళ్ళని ఆయన భక్తులుగా మారు అని మేము క్రైస్తవ సువార్త ప్రచారకులు చేసినట్టు ఇళ్లకొచ్చి ప్రచారం చేస్తున్నాము, బలవంతంగా ఆయన దగ్గరికి లాక్కొచ్చి ఆయన పాదాలు తాకిస్తున్నాము లేదే. మరి ఆయన విధానం అదైనప్పుడు ఆయన విధానానికి తగ్గట్టుగా ఉండటానికి మాకు నచ్చినప్పుడు, అసలు మా వాడు కానప్పుడు, మా మతస్థుడివే కానప్పుడు నీకేంటి నొప్పి? నీలాంటి వాళ్ళకి ఏంటి నొప్పి? ఇది నీకు మాత్రమే చేస్తున్న కౌంటర్ కాదు. నీలాంటి భావజాలం కలిగి ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని నన్నెందుకు తాకరు, స్వామివారిని నన్నెందుకు తాకరు అంటూ స్వామివారిని తాకటమే ఫ్యాంటసీగా పెట్టుకుని స్వామివారు తాకే అవకాశం ఇస్తే వాటేసేసుకోవాలి, ఇంకేదేదో చేసేయాలి అనే భావజాలం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ చెప్తున్న మాటలు ఇవి. ఇక ఈ అవాయిడెన్స్ అండ్ అన్టచబిలిటీకి సంబంధించి రెండో పాయింట్ చూడండి, scope, a simple act of not making physical contact. మరి అన్టచబిలిటీలో ఏమొస్తుంది? A broad set of social sanctions including exclusion from temples, water sources and schools. ఇది మాట్లాడు. ఆలయాల్లోకి రానివ్వకపోతే ఎస్, దాన్ని వివక్ష, దాని మీద వ్యతిరేకంగా మేము పోరాడతాం, దా కలిసి ఫైట్ చేద్దాం. పాఠశాలల్లో అందరికీ ఒకేలాంటి విద్య కాకుండా ఒకడికి ఎక్కువ ఒకడికి తక్కువ ప్రాధాన్యత, లేకపోతే ఒకటి వేరే అవకాశాలు ఒకడికి తక్కువ అవకాశాలు ఇస్తుంటే మాట్లాడదాం రా. కానీ ఇక్కడ simple act of not making a physical contact అనేది ఏదైతే ఉందో దాన్ని మిస్యూజ్ చేయొద్దు. ఇక జస్టిఫికేషన్ చూడు, often based on an individual's personal boundaries. Yes, Of course it is his personal boundaries. ఆ బౌండరీస్లో ఆయన ఏం కోరుకుంటే అదే జరగాలి. దానికి నచ్చిన వాళ్లే వారి దగ్గరికి వెళతారు. యాజ్ డివోటీస్ మాకు మా స్వామివారు మమ్మల్ని తాకాలని మేము కోరుకోవట్లే, మేము వారిని తాకాలని మేము కోరుకోవట్లే. ఎందుకంటే వారి నియమాన్ని గౌరవించటం, వారిని గౌరవించటం అంటే వారు పెట్టుకున్న నియమాలను కూడా గౌరవించటమే. దానికి we are committed. ఇక consequences typically has no wider social or economic repercussions. దీనిలో ఎటువంటి సామాజిక ఆర్థిక పరమైన వ్యవహారాలు ఏమి లేవు, నష్టాలు ఏమి లేవు ఎవరికి. మరి దీనివల్ల నీకు వచ్చిన నష్టం ఏంటి raavan? నీలాంటి వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి raavan? పోనీ లీగాలిటీ పరంగా చూద్దాం ఒకసారి చూడు. లీగాలిటీ ఆఫ్ అవాయిడెన్స్ చూద్దాం first. Non issue in the eyes of the law. ఇది చట్టపరంగా తప్పే కాదు కదా, ఏదో చట్టపరమైన నేరంలాగా చెయ్యడం ద్రోహం చేసేసినట్టుగా స్వామివారి మీద ఇష్టం వచ్చినట్లు ఎందుకు కమెంట్స్ చేస్తున్నాం? ఎస్, ఇక్కడ ఇల్లీగల్ ఏంటో చూద్దాం. Illegal in India under Article seventeen of the Constitution as and punishable under the Protection of Civil Rights Act. ఇక్కడ అన్టచబిలిటీ అనేది మాత్రమే నేరం, అవాయిడెన్స్ అనేది నేరం కాదు. సో ఆ అవాయిడెన్స్ ఆయన చాయిస్. అండ్ ఎస్, ఇక్కడ చాయిస్ గురించి మాట్లాడుకునేటప్పుడు కొన్ని మాటలు మనం మాట్లాడుకుని తీరాలి. సో ఇక్కడ social practice versus individual choice అనే దాని గురించి క్లియర్గా తెలుసుకోండి. సోషల్ ప్రాక్టీసెస్ గురించి మీరు మాట్లాడాలనుకున్నప్పుడు ఎస్ మాట్లాడండి, మీకు రైట్ ఉంది. గతంలో తప్పులు జరగలేదంటే ఎస్ జరిగాయి, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తా ఉన్నాం. బట్ అవి ధర్మం ఎక్కడ చెప్పలేదు, ధర్మశాస్త్రాలు ఎక్కడ చెప్పలేదు. ధర్మశాస్త్రాల పేరుతోటి కొన్ని చోట్ల ఏదైనా జరిగిన వ్యక్తులు ఏదైనా తప్పు చేసినా కూడా దాన్ని దిద్దుకోవటానికి మేము రెడీగా ఉన్నాం. నీ సైడ్ నుంచి ప్రోగ్రెసివ్ సపోర్ట్ ఏమన్నా ఉంటే చెప్పు, తీసుకుంటాం. ప్రోగ్రెసివ్ అడ్వైజెస్ ఏమన్నా ఉంటే చెప్పు, తీసుకుందాం, మార్చుకుందాం. ఎందుకంటే ఈవెన్చువల్లీ ఇది మన సమాజం, మన సమాజాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఎవడో విదేశీ ఊరకుక్కలు వచ్చి మన బాగు చేస్తామంటే వాడికి బానిసత్వం చేయాల్సిన కర్మ మనకు లేదు raavan, వద్దు కూడా. ఈ రోజున ఆలయంలోకి ఎవరూ రావటానికి వీల్లేదు అంటే అది ఖచ్చితంగా నేరం. కానీ గర్భాలయంలోకి ఎవరూ రావటానికి వీల్లేదు అంటే అది చట్టపరమైన నేరం కాదు. It is our essential religious practice. మా మతం మాకు అలా చెప్పింది, మా ధర్మం మాకు అలా చెప్పింది, మాకు దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, ఆ కారణాల ప్రకారం వెళ్తాం. ఒక వ్యక్తిని ఏ కారణం చేత అయినా సరే ఒక వైద్యుడు నా హాస్పిటల్కి నువ్వు రావటానికి వీల్లేదు అంటే అది ముమ్మాటికి నేరమే. కానీ వ్యక్తి ఎవరన్నా వచ్చేసి నేను ఆపరేషన్ థియేటర్లోకి వచ్చి కాసేపు కూర్చుంటాను అంటే వద్దనే హక్కు ఖచ్చితంగా ఆ హాస్పిటల్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే it's their personal choice. అర్థమైందా? హాస్పిటల్లోకి వచ్చిన ప్రతి పేషెంట్ ఆ హాస్పిటల్లో తిరిగినట్టే ఆపరేషన్ థియేటర్లో తిరుగుతానంటే ఎలా ఒప్పుకోరో, ఆలయానికి వచ్చిన ప్రతివాడు కూడా నేను ఆలయంలోకే కాదు గర్భాలయంలో కూడా వెళతాను అంటే వద్దు అని వారించే హక్కు, బాధ్యత రెండు కూడా అర్చక స్వాముల మీద ఉంటాయి. ఈ డిఫరెన్స్ బహుశా నువ్వు మతం మారిపోయావు కాబట్టి, జోసెఫ్ అయిపోయావు కాబట్టి నీకు తెలియకపోవచ్చు. అలాగే and I seriously pity on you because నీకు ఒక మంచి పేరును కూడా ఇవ్వలేకపోయింది నీ మతం. ఎందుకంటే జోసెఫ్ అనే పేరుని నువ్వు పబ్లిక్ లో చెప్పుకోలేకపోతున్నావు, ఎందుకంటే అది ఒక బానిసత్వానికి సంబంధించిన చిహ్నమైన పేరు కాబట్టి. చివరికి నీకు పేరు కావాలంటే కూడా హిందూ గ్రంథాలైన రామాయణంలో నుంచి తీసుకున్న రావణ శబ్దమే దిక్కైంది తప్ప బైబిల్లో ఉన్న జోసెఫ్ పేరో, లేకపోతే బైబిల్లోనే వ్యతిరేక పాత్ర పేరు కావాలనుకుంటే అపవాది పేరు, I mean సాతాను పేరో పెట్టుకోలేకపోయావు చూసావా? శత్రువుకు కూడా స్థానం ఇచ్చేదే సనాతన ధర్మం. ఈరోజు అలాంటి సనాతన ధర్మం నీకు కూడా ఒక పేరు ఇచ్చింది. And you have to be thankful Raavan, seriously you have to be thankful. అయినా చాలా మంది మాట్లాడుతూ ఉంటారు ముట్టుకోరు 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 అని చెప్పేసి. సరే ఇప్పుడు కాసేపు చూద్దాం. చర్చెస్లోకి వెళ్తే పాస్టర్లు ఉన్నారు చాలా మంది. ఆడవాళ్ళు ఎవరు వెళ్ళినా సరే వాళ్ళని ముట్టుకుంటున్నారు. ముట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతూ ఉంది? వాళ్ళ మీద అత్యాచారాలు. Catholic churches, Protestant churches, Baptist churches, Adventist churches అన్నిట్లో ఇవే రచ్చ జరుగుతూ ఉంది. చివరికి నిన్న మొన్న లూథరన్ చర్చిలో ఆడెవడో ఒక బ్రోగాడు కూడా ఇదే పని చేస్తూ ఉన్నాడు. మరి ముట్టుకుని వాళ్ళు చేసే చెడు మంచిదా, ముట్టుకోకుండా స్వామివారు చేసే మంచి గొప్పదా? ఆలోచించు. ఈయన ముట్టుకున్నారా ముట్టుకోలేదా అనే కంటే కూడా ఈయన ఏం చేస్తున్నారు అనే చూడు. ఒక్కసారి నీకు ఓపుకుంటే జీయర్ స్వామి ఆశ్రమానికి వెళ్ళి చూడు, ఎంతమంది విద్యార్థులు అక్కడ వేదం నేర్చుకుంటున్నారు, ఎంతమంది పేదవాళ్ళు అక్కడ ఆయుర్వేదిక్, అలోపతి, హోమియోపతి మూడు రకాల పద్ధతుల్లో కూడా వైద్యం చేయించుకుంటున్నారు. అలాగే ఎన్ని మూగజీవాలను అక్కడ గోశాల పేరుతోటి మూగజీవాలను సాకుతున్నారు తెలుసా? ఆటిజం పిల్లల కోసం ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు, పేద విద్యార్థుల కోసం ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు, నేత్రాలయాన్ని పెట్టేసి అంధ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యను నేర్పిస్తా ఉన్నారు బ్రెయిల్లో. దాంతోపాటు సమాజంలో శాంతి భద్రతలు నిలబడాలని చెప్పేసి ఆశ్రమంలో ఇంటర్ఫెయిత్ డిస్కషన్స్ నడిపిస్తా ఉన్నారు. ఇంకా G R institute of medical sciences లో వైద్య విద్యార్థుల్ని తయారు చేయడంతో పాటు వైద్య సేవలను కూడా అందిస్తా ఉన్నారు. నిత్యాన్నదానం చేస్తూ అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆకలితో పడుకునే ఆస్కారం లేకుండా వాళ్ళందరూ కడుపు నింపుతున్నారు. ఇవన్నీ కొన్ని మాత్రమే. నువ్వు అంటున్నావు కదా కుల వివక్ష, కుల వివక్ష, కుల వివక్ష అని చెప్పేసి, మరి అటువంటి కుల వివక్షకి అతీతంగా ఉంటూ వీళ్ళందరూ భగవంతుడికి కూడా దగ్గరగా ఉండాలి. అఫ్కోర్స్ నువ్వు నాస్తికుడు కాబట్టి నువ్వు భగవంతుడికి దగ్గరగా ఉండటం అనే మాటను రిసీవ్ చేసుకోవచ్చు, చేసుకోలేకపోవచ్చు. కానీ జీయర్ స్వామి వారి ఆశ్రమంలో నువ్వు ఏ వర్గాల గురించి అయితే బాధపడుతున్నావో ఆ వర్గాల వారిని అక్కడికి పిలిపించి భగవత్ సేవ ఏ విధంగా చేసుకోవాలి, అర్చకత్వం పురో పౌరోహిత్యం ఏ విధంగా చేసుకోవాలి అనే దాని మీద శిక్షణ ఇస్తున్నారు. అండ్ స్వయంగా స్వామివారే క్లాసెస్ తీసుకుంటున్నారు. కానీ ఇవన్నీ మీకు కనపడవు, ఎందుకంటే మీకు హిందుత్వం మీద విషం కక్కటం అనేది మెయిన్ ఎజెండా అయిపోయింది. కానీ మళ్ళీ చెప్తున్నాను, ఒక రావణ్కే కాదు అందరికీ చెప్తా ఉన్నాను, ఒక్కసారి చిన్న జీయర్ స్వామి లాంటి మహోన్నత మానవతా మూర్తి గురించి మాట్లాడేటప్పుడు ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూడండి. అలాగే చిన్న జీయర్ స్వామి వారు ఒక్కళ్ళే కాదు, హిందూ ఆశ్రమాలు అన్నీ కూడా, అన్ని పీఠాల్లో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలే నడుస్తున్నాయి. శృంగేరిలో నడుస్తున్నాయి, కంచిలో నడుస్తున్నాయి, పుట్టపర్తిలో నడుస్తా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మనుషుల పట్ల, మానవత్వం పట్ల వ్యతిరేకతతోటి, ద్వేషంతో ఇన్ని చేస్తారా? కానీ ఇక్కడ ఏ సేవ చేసినా కూడా ఒక చర్చ్ పాస్టర్ అడిగినట్టు నేను మా సేవ చేస్తాను, నా మతంలోకి మారతావా అనే దిగజారుడు వ్యాఖ్యలు వీళ్ళు ఎవరు చేయట్లేదే. బట్ మీకెందుకు ప్రాబ్లం వస్తుంది? యా ఇంకా చూద్దాం.
అరే మమ్మల్ని గర్భగుడిలోకి రానియండి రా బాబు, మేము పూజారులుగా పనికిరామా అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. I don't belong to that community Vijay, I don't belong to that community. కానీ అదొక సమస్య, that's a social issue.
అదొక సామాజిక సమస్య, సామాజిక జాడ్యం అది. ఈ రోజుకి ఎవరు ఏముంది అని చెప్పని కొంతమంది కామెంట్లలో మొరగొచ్చేమో. ఈ రోజుకి కూడా మొన్న ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో, నిన్నగాక మొన్న తెలంగాణలో గుళ్ళల్లోకి రానికుండా పిల్లాడు వాడు బుల్లెట్ బైక్ వేసుకెళ్తే వచ్చ బూట్లో పోసి తాపిచ్చి నెత్తి మీద కొడుతున్నారంటే ఏ సొసైటీలో బ్రతుకుతున్నాం విజయమా? అది క్లియర్ చేయండి మీరు.
Raavan, you're on the right track now. మాట్లాడదాం. ఈ తప్పులు ఏవైతే జరుగుతున్నాయో ఆ తప్పులన్నింటి మీద నువ్వు ఫైట్ చేస్తున్నావా? I seriously appreciate you. కానీ నువ్వు ఆ తప్పు ముసుగులో ఆ తప్పు చేసిన వాళ్ళ మీద కాకుండా దీని వెనకాల ఉన్న ధర్మమే ఇదంతా చేపిస్తుందని మాట్లాడుతున్నావు. సీరియస్లీ చెప్తున్నా, సనాతన ధర్మంలో ప్రామాణిక గ్రంథాల్లో ఎందులోనూ కూడా ఇలా చేయమని చెప్పాల. కానీ మనుషుల్లో జాడ్యాలు వచ్చినాయి అంటే ఎస్ వచ్చాయి. మరి ఏ బైబిల్లో చెప్పిందో చెప్పు, చర్చకు వచ్చే ఆడవాళ్ళని అత్యాచారం చేయమని, చర్చకు వచ్చే పసిపిల్లల మీద లైంగిక దాడి చేయమని. ఏ ఖురాన్లో రాసిందో చెప్పు, మదర్సాకి వెళ్ళే పిల్లల మీద మగపిల్లల మీద అత్యాచారం చేయమని. మతాల్లో అన్ని ఉండవు, మనుషుల్లో కొన్ని వస్తాయి. మనుషుల్లో వచ్చిన వాటిని సరిదిద్దుకోవటానికి సాటి మనుషులుగా మనమే ప్రయత్నం చేయాలి. ఇంట్లో ఎలుకలు పడ్డాయి అంటే ఎలుకల్ని తరిమే ప్రయత్నం చేయాలి, ఇంటిని తగలబెట్టే ప్రయత్నం కాదు. raavan, మేధావిని అని ముసుగేసుకున్నావు, మేధావిలాగా బిహేవ్ చేయి. ఒక ధర్మం మీద కక్షతోటో లేదంటే ఒక వ్యక్తి మీద ద్వేషంతోటో నోటికొచ్చింది మాట్లాడకు. నీ గురించి ఇంతకంటే చాలా అగ్రెసివ్గా మిగతా వాళ్ళతో మాట్లాడితే నేను మాట్లాడచ్చు, కానీ నేను నమ్ముతున్నా పుట్టుకనిది క్రైస్తవ పుట్టుకైనా, మీ తండ్రిని క్రైస్తవ పేరు పెట్టినా నువ్వు నిజంగా ఇంకా నాస్తిక మార్గంలో ఉన్నావు అని నమ్ముతున్నా. ఒక్కసారి నీ నాస్తిక ముసుగు తొలగి నువ్వు క్రిప్టో అని ఎస్టాబ్లిష్ అయిన రోజున నీతో కూడా నా వర్షన్ మారిపోతుంది. సో బీ జెన్యున్, మాట్లాడతావని ఆశిస్తా ఉన్నాను. అలాగే దేవాలయాల టాపిక్ వచ్చేపాటికి దాన్ని కూడా ట్విస్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు చూడండి.
హిందూ దేవాలయాలను తీసుకొని దళిత వాడల్లో పెడితే, I'm completing this point. First ఏంటంటే మీరు ఇక్కడ దాకా రాక్కర్లేదురా బాబు, మా గుళ్ళు మీ దగ్గరికి తెచ్చేసామని చెప్పి దళిత ప్రీస్టులను పెడతారా? ఏ బాపనోడు రాడా అక్కడికి? దళిత వాడల్లోకి బాపనోడు రాడా?
ఎవరు చెప్తారు అంటే ప్రతి విషయాన్ని కూడా మనకు నచ్చినట్టుగా మలుచుకోవచ్చు. ఈ విషయాన్ని కూడా ఇలాగే మలుస్తున్నారు. ఎన్నాళ్ళు ఏమన్నారు, దళిత వాడల్లోకి దేవుడు రాడా అన్నారు. వస్తాడు, దేవుడు ఎక్కడైనా వస్తాడు. అలాగే దళితుల్ని గుళ్ళోకి రానివ్వరా, దేవుడి దగ్గరికి రానివ్వరా అన్నారు. ఎస్, కొన్నాళ్ళు రానివ్వలేదు. కానీ ఈ రోజు ఎవరు ఎక్కడ అడగట్లేదు. అడపదడప ఒక చోట జరుగుతూ ఉంటే దాన్ని కూడా మార్చేద్దాం. కానీ అక్కడ కూడా కొన్ని చోట్ల ఏం జరుగుతుంది తెలుసా, వీళ్ళని గుళ్ళల్లోకి మాత్రమే రానివ్వలా, భగవంతుడు ఎప్పుడు తన దగ్గరికి రావద్దని అంటలా. అండ్ భగవంతుడు నా దగ్గరికి పలానా కులపోళ్ళు రావటానికి వీల్లేదు అని ఎప్పుడు చెప్పడు. చెప్తే వాడిని భగవంతుడిని మేమే అనం. సనాతన ధర్మం స్పష్టంగా చెప్తున్న మాటే షన్నో అస్తుద్విపదే శం చతుష్పదే, రెండు కాళ్ల మీద ఉండే జీవులు నాలుగు కాళ్ల మీద ఉండే జీవులు అందరికీ శుభం జరగాలని చెప్తుంది. అలాంటిది ఒక కులాన్ని మాత్రం నా దగ్గరికి రావటానికి వీల్లేదు, ఒక కులానికి మాత్రం మేలు జరగటానికి వీల్లేదు అని పరమాత్ముడు చెప్తాడని ఎలా అనుకుంటున్నావు? మనుషులు చేసిన తప్పుని ధర్మానికి ఆపాదించొద్దు, ధర్మాన్ని అవమానించొద్దు. ఇదొక్కటే మేము కోరుకునేది. అదే సమతా విధానం. అందుకే అది చాటి చెప్పడానికి చిన్న జీయర్ స్వామి గారు సమతామూర్తిని ప్రతిష్ఠించారు. బహుశా ఇక్కడ కూడా కొంతమందికి అభ్యంతరాలు వస్తూ ఉంటాయి, చిన్న జీయర్ స్వామి గారు ఇలా శివద్వేషం అని ఇంకోటని ఇంకోటని మాట్లాడుతూ ఉంటారు. సి ఎవరి సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి. సంప్రదాయపరమైన చర్చలు వచ్చినప్పుడు సంప్రదాయాల గురించి మాట్లాడే అంత పరిణితి నాకు లేదు. నా వరకు నాకు తెలిసింది యతీశ్వరుల్ని, స్వామీజీల్ని, సన్యాసుల్ని, సాధు పురుషుల్ని గౌరవించటం మాత్రమే మాకు తెలుసు. ఎస్, ఇక్కడ అందరి దేవుళ్ళు ఒక్కటే అనుకునే సంప్రదాయం ఉంది. It is their personal choice. అలాగే అందరికీ దేవుడు ఒక్కడే, ఆ దేవుడు మేము నమ్ముతున్న వాడే అనే ఒక సంప్రదాయం కూడా ఉంది. And it is their personal choice. మాకు ఇది గౌరవించదగింది, ఇది గౌరవించదగింది. ఎందుకంటే మా వరకు మేము చెప్పేది పరమాత్ముడు ఒక్కడే. కానీ ఆ ఒక్కడైన పరమాత్ముడే అంతటా వ్యాపించున్నాడు, అనేక రూపాల్లో వ్యాపించి ఉన్నాడు అని కూడా మేము నమ్ముతున్నాం. కాబట్టి మేము వీరిని సమానంగా గౌరవించగలుగుతాం, వీరిని సమానంగా గౌరవించగలుగుతాం. కానీ మధ్యలో ఉండే కొన్ని కుక్కమూత పిందెలు వచ్చేసి మా మధ్య వైషమ్యాలు పెంచాలని చెప్పేసి మమ్మల్ని ఏదో ఒక సంప్రదాయాన్ని ఘాటిని కట్టాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము అటువంటి వాళ్ళకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అటువంటి భావజాలం మీ దగ్గర ఉన్నప్పుడు మీ దగ్గరే పెట్టుకోండి. మీరు మీకు నచ్చిన సంప్రదాయాన్ని పాటించండి. మీరు ఒక మతానికి ప్రతినిధులుగా ఉంటే మేము షణ్మతాలకి ప్రతినిధులుగా ఉన్నాం. షణ్మతాలని మేము గౌరవిస్తాం, షణ్మతాలు నిలవాలనే కోరుకుంటాం. ఈ షణ్మతాలతో పాటు ఎన్ని రకాలైన భావజాలాలు, ఎన్ని రకాలైన సంప్రదాయాలు సనాతన ధర్మంలో వస్తాయో అన్ని రకాల సంప్రదాయాల్ని మేము గౌరవించడానికి, పాటించటానికి, పూజించటానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే క్రమంలో మళ్ళీ చెప్తున్నా, ఒక చిన్నజీయర్ స్వామివారినైనా, శృంగేరి స్వామివారినైనా, మరో స్వామివారినైనా సరే ఎవరైనా మాటనే ముందు మధ్యలో మేమున్నాం అన్న విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ raavan లాంటి చాలా మంది నాస్తికులు, నాస్తిక ముసుగులో ఉన్న క్రిప్టోస్ చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరి యొక్క నిజ స్వరూపాలని, విష స్వరూపాలని కూడా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చేయగానే అవును కదా స్వామివారు ఇలా చేశారు కదా, అలా చేశారు కదా అంటూ జడ్జిమెంటల్ గా వెళ్ళిపోకండి. ప్రతి సంప్రదాయం వెనకాల ఒక్కో ఆచారం, ఒక్కో ధర్మం ఉంటుంది. వాటికి తగ్గట్టుగా నడుచుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళండి. అంతేగాని అక్కడికి వెళ్ళి నిందలు వేసే ప్రయత్నం మాత్రం ఎవరు చేయకండి. తస్మాత్ జాగ్రత్త. అండ్ raavan, పద్ధతి మార్చుకో. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.